హరే కృష్ణ. ఈరోజు తిరుప్పావైలోని మొదటి పాసురం, దాని అర్థం తెలుసుకుందాం. మొదటి పాసురం. మార్గడి తింగళ్ మది నిరైంద నన్నాళాళ్ నీరాడపోదవీర్ పోదమినో నైరడియ சீர்மல்கும் ஆயப்பாடி செல்வச் சிறுமீர்காள் கூர்வேலு கொணர்ந்துரணன் నందగోపన్ కుమరన్ ஏரானந்தி கண்டு யசோதை இளம் சிங்கம் காரமேனி சிங்கம் கதிர்மிதியம் போல் முகத்தான் நாராயணனே நமக்கை பறை தருவான் పారోరు పుగట్పడెందేలోరెంబావాయ్. దీని భావం ఏంటంటే, సుసంపన్నమైన గోకులంలో పుట్టి సుశోభితమైన గోపికలారా, మార్గశిర మాసం ఎంతో మంచిది, వెన్నెలలు కురిపిస్తుంది, చాలా మంచి రోజులివి. సూర్యుడైన నందగోపుని కుమారుడును, విశాల నేత్రము యశోదాకు బాలసింహం వంటి వాడును, నల్లని మేఘము వంటి శరీరము, చంద్రుని వలె ఆహ్లాదకరము, సూర్యుని వలె తేజోమయుడైన నారాయణునే తప్పు ఇతరులను కోరని మనకు ఆ స్వామి వ్రతమునకు కావలసిన వచ్చుటకు సిద్ధపడినాడు. కావున మీరందరూ ఈ వ్రతములో ప్రవేశించి లోకము ప్రకాశించునట్లుగా దానికంగమైన మార్గళి స్నానము చేయు కోరిక గల వారందరూ ఆలసింపగా శీఘ్రముగా రండని శ్రీ గోదాదేవి గొల్ల కన్నీలందరినీ ఆహ్వానించుచున్నది. ఈ పాసురంలో మెయిన్ అర్థం ఏంటంటే, గోదాదేవి ఈ మార్గశిర మాసం చాలా గొప్పది అని చెప్తూ శ్రీకృష్ణుణ్ణి వర్ణిస్తూ ఈ మార్గశిర మాసంలో వ్రతం చేయడానికి అందరూ రండి అని చెప్పి గోదాదేవి అందరినీ పిలుస్తుందన్నమాట. ఆమె వర్ణించడం ఎలా ఉందంటే, కృష్ణుడు నల్లని మేఘం వంటి వాడు, చంద్రుని వలె ఆహ్లాదకరమైన వాడు, సూర్యుని వలె తేజోమయుడు. అలాంటి నారాయణ్ణి తప్ప ఇంకెవ్వరిని మనం ప్రార్థించము. అలాంటి నారాయణ్ణే ప్రార్థించే గోపికలందరూ తొందరగా ఈ మార్గశిర నోము నోచుకోవడానికి అందరూ రండి అని చెప్పి గోదాదేవి గోపికలందరినీ పిలుస్తుందన్నమాట. ఈరోజు తిరుప్పావైలోని మొదటి పాసురం భావాన్ని తెలుసుకున్నాం. హరే కృష్ణ.